అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు చేపట్టినటువంటి రా కదలిరా కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క హృదయాన్ని కూడా కదిలించే విధంగా ఈరోజు ఆయన యాత్రలు జరుగుతూ ఉన్నాయి. గత మూడు రోజులుగా కనిగిరిలో మొదటి సభ, మరి నిన్న తిరువూరు, నిన్న సాయంత్రం ఆచంట, మూడు సభల్లో కూడా పెద్ద ఎత్తున ప్రజలు కదిలి వచ్చి ఈ అరాచక ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గాల్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా వారికి వివరించడం, ప్రజలు కూడా దాని మీద పెద్ద ఎత్తున స్పందించడం, మరి సమావేశాలకి కులమతాలకు అతీతంగా మరి చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకుని వచ్చి ఆ సభల్లో పాల్గొంటా ఉన్నారంటే బిడ్డల భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రజలు పడుతున్నటువంటి తపన మరి నిన్న సభల్లో కనపడతా ఉంది. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఇవాళ వాళ్ళ పరిస్థితులు ఏంటో పూర్తిగా అర్థమైంది. పిచ్చి పిచ్చి ప్రేలాపనలు పేలుతా ఉన్నారు. ఇవాళ బాబు గారు చెప్పిన దాంట్లో వాస్తవాలు ఉన్నాయా లేదా ఒకసారి మీరు గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా ఇవాళ రాష్ట్రాన్ని కోట్ల మంది ప్రజలు ఇవాళ నష్టపోయారు. ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చి తండ్రిని మరిపిస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏకంగా ప్రజలు మర్చిపోయే విధంగా ఇవాళ పరిపాలన సాగింది. నిజంగా రైతుకి ఈ రాష్ట్రంలో రైతాంగాన్ని తీరని ద్రోహం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ హార్టికల్చర్ రైతులు రోడ్డును పడిపోయారు. పంట పండితే కొనే నాదుడు లేడు. ఈరోజు ధాన్యం రైతులు పెద్ద ఎత్తున దగాపడ్డారు, కొనే నాదుడు లేడు. ఇవాళ వర్షాలు వచ్చినా తుఫాన్లు వచ్చినా నష్టపోయినటువంటి రైతాంగానికి నష్టపరిహారం లేదు. నష్టపరిహారం కాదు కదా, కనీసం వచ్చి పరామర్శ చేసే దిక్కే లేనటువంటి పరిస్థితులు ఇవాళ రైతులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. ఈ ముఖ్యమంత్రి గారి పనితీరు వల్ల ఆత్మహత్యలు పెరిగిపోయినాయి ఈ రాష్ట్రంలో. ఈరోజు దాదాపు కౌలు రైతుల ఆత్మహత్యలో రికార్డు స్థాయిలో భారతదేశంలో రెండో స్థానంలో ఉన్నాం. ఈరోజు రైతుల ఆత్మహత్యలో మూడో స్థానంలో ఉన్నాం. రైతుల అప్పుల్లో ప్రథమ స్థానంలో ఈ జగన్మోహన్ రెడ్డి రికార్డు స్థాయిలో రైతాంగాన్ని నిలబెట్టారు. ఇవాళ ఎక్కడ చూసినా డ్రిప్ లేదు. ఇవాళ గతంలో వ్యవసాయ పనిముట్లు ఇచ్చాం, వ్యవసాయ పనిముట్లు లేవు. ఇవాళ చివరికి దగా చేశాడు రైతాంగాన్ని ఈ ముఖ్యమంత్రి. మరి నిజంగా నిన్న బాబు గారు చెప్పినట్లుగా తిక్కలోడు తిరణాలకు వెళితే ఎక్కాదిగా సరిపోయిందన్నట్లుగా ఈ రాష్ట్రంలో మరి ఈ ముఖ్యమంత్రి పరిపాలన ఉంది. ఎటు చూసినా మరి నిజంగా ఇరిగేషన్ ప్రాజెక్టులు ఇరిగేషన్ ప్రాజెక్టుల్ని చంద్రబాబు నాయుడు గారు చేపట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టుల ద్వారా వ్యవసాయాన్ని పెంచాలి, ఇరిగేషన్ని పెంచాలి, తద్వారా రాష్ట్ర ఆదాయం పెరగాలని చెప్పి అనేక ప్రాజెక్టులు చేపడితే అన్నీ మూతపెట్టాడు. పట్టిసీమ, మరి పట్టిసీమ కడితే బాబు గారు చంద్రబాబు నాయుడు గారు కట్టినటువంటి పట్టిసీమ ఈరోజు పనికి రాకుండా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రివర్స్ టెండర్ పేరుతో పోలవరాన్ని అటకెక్కించినటువంటి వ్యక్తి. ఇవాళ అక్కడ ఉన్నటువంటి డయాఫ్రమ్ వాల్ కానీ ఒక ఉద్దేశపూర్వకంగా ఆ ప్రాజెక్ట్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇలా రైతాంగాన్ని, ఇరిగేషన్ని ఈ రాష్ట్రంలో సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ ప్రజలే స్వచ్ఛందంగా రైతాంగం పెద్ద ఎత్తున మరి నిలదీస్తూ ఉన్నారు. ముఖ్యంగా యువత, నిజంగా యువతని నిర్వీర్యం చేసేది ఈ రాష్ట్రంలో. ప్రతి సంవత్సరం నేనొస్తే జనవరి మొదటి తారీఖున జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఇవాళ ఐదేళ్ళు పూర్తవుతున్నాయి, ఒక్క క్యాలెండర్ లేదు. కేవలం ఆయన సాక్షి క్యాలెండర్ రిలీజ్ చేసుకున్నాడు తప్ప ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ డిఎస్సి అన్నాడు, ప్రతి సంవత్సరం డిఎస్సి తీస్తా అన్నాడు, ఒక్క డిఎస్సి కూడా దిక్కులేదు ఇవాళ. ఇంకా పోలీస్ రిక్రూట్మెంట్ అన్నాడు, ఎక్కడా కూడా భర్తీ చేయనటువంటి పరిస్థితులు. ఇవాళ పెట్టుబడులు పెట్టి కనీసం ప్రైవేటు పరిశ్రమలు వస్తాయని చెప్పి భావిస్తే వాటినన్నిటి తరిమేశాడు. పరిశ్రమలు లేవు. గతంలో చంద్రబాబు నాయుడు గారు తెచ్చినటువంటి పరిశ్రమల్ని మాఫియాలను పెట్టి గెంటేశాడు ఈ రాష్ట్రం నుంచి. ఇవాళ మరి పెట్టుబడులు లేకుండా వచ్చిన పెట్టుబడుల్ని బెదిరించి వాళ్ళు భయపెట్టి కమిషన్లకి తట్టుకోలేక వాళ్ళు రాష్ట్రం విడిచి పక్క రాష్ట్రాలకు పారిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో డిఎస్సీలకు నిర్వహించాం, పోలీసు రిక్రూట్మెంట్ చేశాం, ఇలాగ అనేక కార్యక్రమాలు తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగినాయి. నాలుగు సంవత్సరాలు తొమ్మిది మాసంలో ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు లేవు. చంద్రబాబు నాయుడు గారు టీచర్ పోస్టులు ఇస్తే ఈరోజు డిగ్రీలు, ఇంజనీర్లు, మరి పెద్ద ఎత్తున ఉన్నత విద్య చదివినటువంటి వ్యక్తుల్ని చివరికి వాలంటీర్ ఉద్యోగాలకు పరిమితం చేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా సంక్షేమం అంటా ఉన్నాడు. సంక్షేమం ఎవరికి అందించారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇవాళ సంక్షేమం పేరుతో దోపిడీ, ఇచ్చేది పది, కొట్టేసేది వంద. ఇవాళ ఖర్చులు విపరీతంగా పెరిగిన పెరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు